బ్రదర్ ఏం పేరు?
నా పేరు నగిరి వెంకటేశ్వర్లు అండి. మాది కుకునూరు మండలం మాధవరం ముంపు ప్రాంతం. మాది పోలవరం ముంపు ప్రాంతం, కుకునూరు మండలం మాధవరం విలేజ్ మాది.
ఉమ్. ఓకే.
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో అధికారంలో వచ్చినప్పుడు ఇక్కడ మాకు భూములకి పది లక్షల ఎనభై వేలు ఇచ్చి మంచిగా ఆదుకున్నారు.
ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేను ఆరున్నర కాదు ఆరున్నర పది లక్షలు ఇస్తున్నాడు, అధికారంలో వచ్చి మర్చిపోయింది ఏం లేదు, నిర్వాసితులను బాగా నిర్లక్ష్యం చేసిండు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి మొన్న సంక్రాంతి కానుకగా జనవరి, మాకు సంక్రాంతి మూడో తారీఖు వచ్చింది, జనవరి అందరికి పదిహేను తారీఖు కానీ మాకు మూడో తారీఖు వచ్చింది.
ఉమ్. అంటే ఇప్పుడు పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలోకి కూడా are and R package కింద గిరిజనులకైతే ఆరు లక్షల ఎనభై ఆరు వేలు, అలాగే గిరిజనుల ఇతరులకైతే ఆరు లక్షల ముప్పై ఆరు వేలు మీ అకౌంట్లోకి కొట్టాడు డైరెక్ట్గా. ఏంటి సంక్రాంతి ముందు అలా కొట్టడం ఎలా అనిపిస్తుంది అసలు?
మంచి పరిణామం అండి.
ఉమ్.
నిర్వాసితులను ఆదుకోవడంలో చంద్రబాబు నాయుడు ముందుంటారు, మరోసారి రుజువు చేసుకున్నాడు.
ఉమ్.
ఆయన అధికారం రావటమే వెయ్యి కోట్లు కేటాయించి కొట్టేసిండు.
ఉమ్.
రెండు వేల పదహారులో హామీలు ఇచ్చిండు మాకు ఇక్కడ వచ్చినప్పుడు.
ఉమ్.
ముఖ్యమంత్రి గారు పర్యటించలేదు కానీ ఇక్కడ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి పర్యటించలేదు కానీ ఆయన రెండు రోజులు ఇక్కడ తిరిగిండు.
ఉమ్.
రెండు రెండు రోజులు ఈ ముప్పు ప్రాంతాల్లో తిరిగి ఆ బురదలో బా బురద అంత ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం తీవ్రవాద ప్రాబ్లం ఉన్న ప్రాంతం అయినా కూడా ఆయన భయపడకుండా నాకేం కాదు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నిర్వాసితులను కలవాలని వచ్చిండు.
ఉమ్. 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 ఉమ్.
తిరిగి చూసి స్వయంగా కష్టాలను చూసిండు. మొన్న పయ్యావుల కేశవ్ గారు చెప్పారు, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళే, మనకి
ఉమ్. ఉమ్.
నిర్వాసితులే ఫస్ట్ ప్రయారిటీ, అంతకంటే ప్రయారిటీ ఏం లేదు, ముందు కొట్టేయమన్నాడు, కొట్టే కొట్టేశారు.
ఉమ్. ఉమ్.
సంతోష చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
కానీ సార్ ఇప్పుడు మా మా పంచాయతీకి వచ్చారు, సంతోషమే. మా పంచాయతీలో నాలుగు వందల ఎనభై కుటుంబాలకి చెరవెల్లి అనే విలేజ్లో పడ్డాయి.
ఉమ్.
కానీ దానికంటే ముందు నదికి ఉండేది మాధవరం కొండముత్తి అనే విలేజ్ ఉన్నాయి.
ఉమ్.
ఈ రెండు వేల ఇరవై ఆరు వరదల్లో, రెండు వేల ఇరవై రెండు వరదల్లో మా మునిగిపోయినాయి, దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఊరు మునిగిపోయింది అప్పటికి.
ఉమ్. ఉమ్.
కానీ వాటికి నష్టపరిహారం ఏమీ లేదు. మీకు చూపిస్తా బైట్స్.
ఉమ్. ఏంటి అంటే మీ విలేజ్కే మాత్రమే are and are అందకపోవడానికి కారణం ఏంటి?
అది ఫస్ట్ అయితే ఫార్టీ వన్ కాంటూర్లో లేదని చెప్పారండి.
ఉమ్.
చెప్పిన తర్వాత మేము అప్లికేషన్ పెట్టాం, కలెక్టర్ గారు అప్లికేషన్ పెట్టాం.
ఉమ్.
పెట్టిన తర్వాత వాళ్ళు వ్యాప్కోస్ అని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, వ్యాప్కోస్ అనే ఒక సంస్థ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ది, వాళ్ళు ప్రతినిధులు వచ్చారు, చూశారు.
ఉమ్. ఉమ్.
అదే నది పక్కన మీద ఉండగా మీద మునకండా వాళ్ళు మునగదు, మేము మళ్ళీ దాన్ని రీసర్వే చేయించారు.
ఉమ్. ఉమ్.
హెలికాప్టర్ ద్వారా లైడార్ సర్వే అని చేయించారు.
ఉమ్.
చేయించాక కూడా మళ్ళీ గ్రామాలు కలిపినట్టుగా వచ్చింది, పేపర్లో కూడా నోటిఫికేషన్ వచ్చింది.
ఉమ్.
ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అన్నీ కటింగ్.
ప్రస్తుతం మీ గ్రామం ఏదైతే ఉందో అది ఫార్టీ వన్ కాంటూర్ కింద ఉందా, ఫార్టీ ఫైవ్ కాంటూర్ కింద ఉందా అది?
ఫస్ట్ మేము పార్టీ వాళ్ళు చేర్చారండి అప్పుడు, ఏది లైడార్ సర్వే ద్వారా చేసి కొన్ని కలిపారన్నారు.
ఉమ్. ఉమ్.
మేము కూడా అట్టే ఉందాం అనుకున్నాం నిజంగా.
ఉమ్.
మొన్న మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ఏం చేశారంటే ఆ చెరవెల్లి విలేజ్లో కూడా పార్టీ వన్ పెట్టి ఒక వంద కుటుంబాలు మాత్రమే కొట్టిండు, నాలుగు వందల ఎనభై కుటుంబాలు అంటే ఎక్కడికి వచ్చినా అంతేనండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో హెలికాప్టర్లో వచ్చినప్పుడు పొలంలో బయటకు వచ్చినప్పుడు పబ్లిసిటీ కోసం ఒక యాభై వేలకు వంద వేలకు ఇవ్వడమే తప్ప పూర్తి స్థాయిలో ఎవరికి న్యాయం చేయట్లే, చేయలే ఆయన.
ఉమ్. ఉమ్.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి చేసిండు.
ఉమ్.
మేము మేము కూడా మాకు అట్టే ఫార్టీ వన్లో ఉందనుకున్నాం, కానీ డబ్బులు పడ్డా తెలిసింది మీకు ఫార్టీ ఫార్టీ వన్ లేదని.
ఉమ్. ఉమ్.
అంటే అందరికీ డబ్బులు పడింది ఎలా తెలిసింది అసలు వాళ్ళకి?
మాకు అకౌంట్లో ఇంతకుముందు తీసుకున్న అకౌంట్ తెల్లసరి పడిపోయినాయి, అర్థం కాలే ఎవరికి, అయోమయం, ఆశ్చర్యం, ఆనందం మూడు.
ఉమ్.
ఇది రెండు వేల ఇరవై రెండు వరదలండి ఇవి. ఇప్పుడున్న మన ఇళ్ళ దగ్గర ఇట్లా ఇట్లా ప్రవహించింది గోదావరి.
ఉమ్.
ఇప్పుడు సంతోషమే, వేసినాడు సంతోషమే. నెక్స్ట్ లెవెల్లో అయినా మాకు తీసుకొని ఈ గ్రామాలకు, ముంపు గ్రామాలకి రియల్ రియల్గా మునిగిన వాటికి ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
లేదంటే మళ్ళీ వచ్చాను మళ్ళీ మునుగుతుంటే మళ్ళీ వేకెట్ చేయాల్సిన అవసరం ఉంటుంది గవర్నమెంట్కి, మళ్ళీ ప్రాసెస్ అది పెద్ద పని.
ఉమ్. పోలవరం నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు డబ్బులు వేస్తున్నారు కదా, మీకు అందినాయా?
అన్నీ జనం పది ముప్పై
ఎంత అంది? ఓకే, సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం. పదహారు సేవ కూడా చేసినాం,
పాలాభిషేకం చేశారా? ఏంటి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలా?
బ్రహ్మాండంగా చేసినాం మేము కూడా.
ఓకే
ఆయన కూడా చంద్రబాబు నాయుడు అప్పుడు అప్పుడు ఆయన ఇచ్చిండు, ఇప్పుడు ఆయన ఇచ్చిండు. అది భూమి డబ్బులు కూడా ఆయనకు వచ్చిండు.
ఓకే
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆరు వందలు కూడా ఆయనకు వచ్చిండు మాకు. వైఎస్ఆర్ రెడ్డి అసలు ఏమి రూపాయి ఏదో మాకు రూపాయి తెలవదు మాకు.
ఓకే. అంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను గెలిస్తే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా?
ఇలా రూపాయలు ఇంకేముంది, మీకు పింఛను పెంచుతున్నాడు. పింఛను కూడా సంవత్సరానికి రెండు వందల యాభై పెంచిండు అంతే. ఒకసారి ఇలా పింఛను కూడా అదే దగ్గర మూడు వేలు చేసిండు. మన చంద్రబాబు గారు గెలిచిండు, ఎమ్మటే మా నాలుగు వేలు చేసిండు.
అంటే పండగ ముందు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఎలా అనిపిస్తుంది?
బాగుందండి. ఇప్పుడు పండగ ముందు కృష్ణ డబ్బులు పడితే మాకు రెండు రోజులు లేని వాళ్ళకి అంత సంతోషంగా ఉంది.
ఓకే కృష్ణ గారు, ఏ ఊరు మీది?
మాది కౌండిన్యం ముక్తి అండి.
ఓకే, ఏంటి అంటే పోలవరం ముంపు ప్రాంతాల్లో ఈ ప్రాంతం కూడా ఉందా?
కౌండిన్యం పోలవరం ముంపు ప్రాంతాల కంటే ఎక్కువ గోదావరిలో ఉన్న ఊరే ఇదండి. అసలు పోలవరం కంటే ఎక్కువ మునిగిపోతుంది ఇది ఇప్పుడే.
ఓకే
పోలవరం వచ్చిన దాకా కూడా లేదండి.
ఓకే ఓకే
ఇప్పుడు గోదావరికే మేము ఏ గోదావరి వచ్చినా పోయి ఆడే ఉంటున్నాం సురక్షితమైన ప్రాంతాలల్లో.
ఓకే
ఇప్పటికే మా మంచాలు అక్కడే ఉన్నాయి, దుప్పట్లు అక్కడే ఉన్నాయి. మళ్ళీ గోదావరి వస్తే లేచిపోవాలని. అయితే మాకు కూడా ఒక ఒక సంవత్సరం మూడేసి వేలు ఇచ్చారు గోదావరి వచ్చినప్పుడు.
పోలవరం నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు are and R package కింద నష్టపరిహారం అందజేస్తూ ఉన్నారు, ఎలా ఉంది?
అయ్యా బాగుందండి, అయ్యే కావాలి మాకు. ఆ నష్టపరిహారం మాకు ఇస్తే, మా ఇళ్ళ ప్యాకేజీ ఇస్తే చాలు, మేము వెళ్ళిపోతాం.
ఆల్రెడీ చాలా మందికి కూడా నష్టపరిహారం అందింది కదా.
అందిందండి. దామరశాలలు ఇచ్చారు, చీరవెల్లి ఇచ్చారు, కుక్కునూరు ఇచ్చారు.
అంటే రెండు వేల పదిహేడులో మీకు భూముల కోసం నష్టపరిహారం ఇచ్చింది చంద్రబాబు గారు.
చంద్రబాబు
ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇప్పుడు నష్టపరిహారంగా are and R package ఇచ్చింది కూడా చంద్రబాబు గారే, ఎలా అనిపిస్తుంది అసలు?
బాబు గారు మాకు చాలా బాగుందండి. మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, మాకు సంతోషంగా ఉంది. ఈ నష్టపరిహారం ఇచ్చి మమ్మల్ని కా ఆదుకుంటారని మేము వేడుకుంటున్నాం. మరి మమ్మల్ని మాత్రం కాపాడేటానికి అవకాశంగా తెలుగుదేశం ప్రభుత్వమే మాకు అండదండగా ఉంటుందని. నేను మొట్టమొదటి నుంచి కూడా నేను ఎన్టీ రామారావు గారు ఉండే కలిసి కూడా వాలంటీర్గా పనిచేసుకుంటూ వచ్చానండి. ఈ మధ్యన హెల్త్ హెల్త్ బాగలేక నా కొడుకుని నా పనిలో నా కొడుకుని పెట్టేసి నేను పక్కకు పో ఉండండి.
ఓకే.
అయ్యా
మీకు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను కొంత డబ్బును కలిపి మొత్తం are and R package పది లక్షల పైన ఇస్తా అన్నాడు. ఇచ్చాడా మరి?
లేదండి, అసలు ఆ మాట చెప్పలేదు. ఏడాడు చెప్పిండో కానీ పా ఆయన అసలు ఆ నా రూపకాలకే కంటి కనపడేవాడు కాదు, మంత్రులు కూడా కంటి కనపడేవాళ్ళు కాదు. నేను సచివాలయానికి పోతేనే నాకే నాకు ఏది రైతు బంధు పథకమే మాలాంటి వాళ్ళకి లేదని చెప్పారు. మిగతా వాళ్ళకి అందరికి ఇస్తాం కానీ మీకు లేదు, ఎస్సీకి ఎస్టీకి అంటే నాన్ ట్రైబుల్కి లేదు అని చెప్పారు.
అదేంటి
ఏమో మరి అది ఆ మాట అన్నకాడ గొడవ పెట్టుకొని నేను సచివాలయానికే మానేసానండి. నేను సచివాలయానికి కూర్చుంటే అందరూ అట్లా వినాల్సిందే మాట్లాడుతుంటే. కానీ నాకు కొంచెం మైండ్ కొద్ది తేడా వచ్చి నేను కొద్దిగా ఎటు వెళ్ళటం లేదు. బాబు పోతుండ మా బాబు కొడుకు.
రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మీ ప్రాంతానికి కూడా వరద వచ్చింది కదా, వరద వచ్చినప్పుడు మీకు ఇబ్బంది అనిపించలేదా?
చిన్న ఇబ్బంది ఏంటండి, అసలు అయితే కొన్ని సామాన్లు వదిలిపెట్టిపోతే ఫ్రిడ్జ్లు కాంచి టీవీలు కానించి మంచాలు కాంచి మొత్తం పోయినాయండి. అసలు ఏమీ పని చేయలేదు. మేము అదాటి గురికాము. అప్పుడు ఎక్కువ వచ్చింది గోదావరి బాగా, అదాటి గురికాను.
మరి గోదావరి వచ్చినప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అన్నాడు, పునరావాస కాలనీలను ఏర్పాటు చేశాడా మరి?
లేదండి, అసలు కాలనీలు లేవు, వచ్చి మందలు ఇచ్చిన వాళ్ళు లేరు, అసలు అడ్రస్సే లేరని వైఎస్ఆర్. అసలు కనీసం ఎవరిలో ఒక మంత్రి వస్తానన్నా రాలేదు, అసలు ఎవరు లేరండి. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వంలో మాకు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు మా దగ్గరకు వచ్చి సంప్రదించిపోతున్నారు. ఎట్టుంటున్నారు, ఏంటి, ఎంతమందికి అందుతున్నాయి, ఎంతమందికి అందటలేదు అడిగిన వాళ్ళనే చూసినా కానీ జగన్మోహన్ ఆ ప్రభుత్వంలో కనీసం మందలు ఇచ్చిన వాళ్ళు లేడండి. అబ్బా వచ్చి మందలు ఇచ్చిన వాళ్ళు లేడు, మీరు ఎట్టుంటున్నారని అడిగేవాళ్ళు లేడు. ఎవరన్నా వచ్చినా కానీ ఏదైనా కలెక్టర్ గట్ట వస్తే జాయింట్ కలెక్టర్ ఏం సారు ఏంటండి ఇది ఇదంటే మేము ఏం చేసామయ్యా, అసలు నుంచి జారీలు లేవు, మేమేం చేసాం, ఆ జారీలు అయ్యేదాకా మీరు ఓపిక పట్టుండి అని అనుకుంటూ పోవటమే తప్ప.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ ఐదు సంవత్సరాలు అయితే మీ స్థాయి ఆయన చూసింది కూడా లేదంట.
లేదండి, అసలు కనీసం మాతో మాట్లాడింది లేదు, సంప్రదించింది లేదు. గ్రామాలు వచ్చి చూ అసలు ఆయన వద్దు అనుకోండి, మంత్రులను రావాలి కదా, ఎవరన్నా ఒకళ్ళు వచ్చి చూసిపోవాలి కదా, ఆ పాపాన పోలేదు.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం నుంచి నాయకులు కానీ అలాగే ప్రభుత్వం నుంచి అధికారులు కానీ ఎవరన్నా వస్తున్నారు ఇక్కడికి?
బంగారం లాగా వస్తున్నారండి, వస్తున్నారు, మమ్మల్ని చూస్తున్నారు, సంప్రదిస్తున్నారు. మీకేం భయం లేదు, అట్లా ఉండండి, అన్ని చదువుతాం, మిమ్మల్ని మాత్రం ఈ సందునే ఇచ్చేస్తాం, మీ మీరు మీరు మాత్రం ఆడ ఉండొద్దు, మేము ఇక్కడికి లాక్కొస్తాం పైకి, మీకు అన్ని వసతులు చూపిస్తాం అని చెబుతున్నారండి.
సంక్రాంతికి ముందు చాలా మంది ఇప్పుడు పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా సంబరాలు చేసుకుంటున్నారు. బంగారాలకు డబ్బులు పడ్డోళ్ళు అంతా పండగ ముందర పడ్డోళ్ళు, మరి డ్రైవింగ్ చేత అయిన వాళ్ళు కార్లు కొనుక్కుంటున్నారు, పని చేసుకొని బతకటానికి కోసం ఆటోలు కొనుక్కుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే, కొంతమంది అన్నీ ఉండోళ్ళు ఇల్లు కట్టించుకుంటున్నారు ఇక్కడ కాకుండా మెరకతలాల్లో.
ఉమ్. ఉమ్.
మరి ఈ పునరావాసం మాకు ఎంతో సంతోషంగా ఉందని మమ్మల్ని కూడా బయట వేయమని మేము ఏడుకుంటున్నాం అయ్యా తండ్రి.
ఉమ్.
<laughs> ఇదండి తండ్రి, మమ్మల్ని మాత్రం బయట వేయాల్సింది.